సామాన్యుడి గళం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి Nigha TV.
Nigha TV news కు స్వాగతం.
టీఆర్ఎస్ నగర మేయర్పై కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్లో ఆయనకు ఏం తెలియని పెద్ద అవినీతి పరుడని మార్షల్ విమర్శించారు. ఒక్కసారి వీడియో చూడండి.
నేనంటా కదా, నీ ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు కదా, నీ పార్టీలో డిప్యూటీ మేయర్ ఒక బీసీ మహిళను ఎప్పుడైనా నీ ప్రోటోకాల్ మీటింగ్ పిలిచినావా? నీ ప్రెస్ మీట్లో ఎప్పుడైనా డిప్యూటీ మేయర్ ఉన్నదా చల్లా స్వరూపరాణి? అంటే ఆమె బీసీ కాబట్టి ఆమె ప్రోటోకాల్ ఉంది. నీకు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నావు. ప్రోటోకాల్స్ మాట్లాడాలంటేనే నీవు ఫస్ట్ నేర్చుకో. మేయర్ సార్, నిన్న ఈ వారం 10 రోజుల లోపల, ఈ వారం 10 రోజుల లోపల ఈ వారం 10 రోజుల లోపల మేయర్ గారు 200 అపార్ట్మెంట్ ఎక్స్ట్రా కింద ఆక్యుపేషన్ సర్టిఫికేట్ చేయాలి. అప్పుడున్న కమిషనర్ క్రాంతి గారు రిజెక్ట్ చేసి నువ్వు దానికి కొత్త జీవో పట్టుకొచ్చి ఒక్కొక్క అపార్ట్మెంట్కు 5 లక్షల రూపాయలు తీసుకున్నావు. 200 అపార్ట్మెంట్ అంటే 10 కోట్లు. రాష్ట్రంలో ఎక్కలేని జీవో నువ్వు పట్టుకొచ్చినావు ఒక్క కరీంనగర్. ఈ వారం 10 రోజులు కూడా 10 కోట్లు తీసుకున్నావు. అసలు నువ్వు అన్నం తింటున్నావా లేకపోతే నోట్ల కట్ట తింటున్నావా, పైసలు తింటున్నావా? తెలుసా? ఇంకోసారి ఏ అవినీతి లేని మా మంత్రి గారి మీద నువ్వు ఖండించాలనుకుంటే, నువ్వు ఏమైనా స్టేట్మెంట్ చేయాలనుకుంటే కబడ్దార్ చెప్తున్నా, నీ నాలుకే కోసే రోజు వస్తుంది. ఖచ్చితంగా మంత్రి గారికి మేము విన్నపం చేసినాం, నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, నువ్వు లేనిది ఏ అవినీతి జరగలే మున్సిపల్. ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేసిన అధికారులు నువ్వు జైలు పోవడు ఖాయం. ఇప్పటికీ నువ్వు ఇంకా జపం చేయాలనుకుంటే, బీజేపీ జపం చేయాలనుకుంటే డైరెక్ట్ కండువా కప్పుకో, కాషాయం వేసుకో, నీ ఎంబడి ఏ కార్పొరేటర్ రాడు. నువ్వు అనుకుంటున్నావు కదా నాతో ఉన్న కార్పొరేటర్లు అని, వాళ్ళు ఏదో నీ పదవి చూసి వస్తారు కానీ నిన్ను చూసి వస్తలేరు. నీ గురించి అందరికీ తెలుసు. దయచేసి ఇంకోసారి పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడితే నేను ఖచ్చితంగా నీ ఫైల్స్ తీయాల్సి వస్తుంది. 7 Hills files. Mister Y Sunil Rao కాదు, వై శ్రీనివాసరావు, నీ చరిత్ర అంతా అతి త్వరలో ఒక ఫైల్స్ తీసి బయట పెడతా. ఖబర్దార్. Thank you.